నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల మనం చూసుకుంటే దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. ప్రవాసులు ఉండే ఇళ్లల్లో కానీ కువైటీలు ఉండే ఇళ్లల్లో కానీ మనం చూసుకుంటే విలువైన వస్తువులు కానీ డబ్బులు కానీ అలాగే విలువైన ఏదైనా సామాన్లు ఉన్నా సరే చాలా మంది దొంగలు దొంగతనం చేస్తూ ఉన్నారు. తాజాగా మనం చూసుకుంటే అబ్దాలీ ఫామ్ హౌస్ లో ఒక దొంగతనం జరగడం జరిగింది. దీనికి సంబంధించి ఆ యొక్క కువైట్ యజమాని పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు అందుకున్న పోలీసులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించడం జరిగింది. అలాగే ఆ యొక్క దొంగలు ఆ యొక్క ఫామ్ హౌస్ లో ఉన్న రెండు ఏసీ యూనిట్లు, రెండు ఎలక్ట్రికల్ ఉపకరణాలు మరియు రెండు ఎయిర్ సిలిండర్లతో పాటు కరెంటు రూమ్ ఏదైతే ఉందో ఆ యొక్క కరెంటు రూమ్ లోకి ఆ యొక్క బీగాలు పగలగొట్టి లోపలికి ప్రవేశించి ఈ యొక్క విలువైన వస్తువులు ఎత్తుకొని పోయారని చెప్పి, అలాగే వీటి విలువ ఆరు వేల ఏడు వందల యాభై దినార్లు ఉంటుందని చెప్పేసి ఆ యొక్క కువైట్ యజమాని ఫిర్యాదులైతే పేర్కొనడం జరిగింది. ఆ యొక్క దొంగలను వెంటనే పట్టుకొని ఆ యొక్క నష్టపరిహారాన్ని రికవర్ చేయాలని చెప్పి ఆయన ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. కాబట్టి అబ్దలీ మరియు ఎవరైతే దూర ప్రాంతాలలో ఫామ్ హౌసుల్లో కానీ లేకపోతే గాని ఎవరైనా కైమాలల్లో నివసిస్తూ ఉన్న భారతీయులు ఉన్నారో దొంగలతో చాలా జాగ్రత్తగా ఉండండి అన్న. ఎందుకంటే ఒంటరిగా మరియు ఎవరూ లేని ఫామ్ హౌస్లు వీళ్ళు టార్గెట్ చేసుకుంటూ ఉన్నారు. ఒక మనిషి కాపలాగా ఉన్నా సరే ఇద్దరు ముగ్గురు వచ్చి మీద పడినప్పుడు మనం ఏం చేయలేం. కాబట్టి మీరు మీ పరిధిలో తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.